చౌటుప్పల్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka T V triple nine journalist Kotha Balaraju గౌడ్తో రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడుతూ దేశంలో ప్రధానిగా నరేంద్ర మోదీ పదేళ్ల పాలన రైతులకు పూర్తి వ్యతిరేకతగా నిలిచారని, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలనలో మహిళలకు పెద్దపీట వేయడమే కాకుండా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, సంవత్సరంలోపే మహిళలకు ఇరవై వేల కోట్ల రుణాలు ఇవ్వడమే కాకుండా ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు ఇవ్వడం జరుగుతుందని, యువతి యువకులకు మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని, ఇప్పుడు కేంద్రాల్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, నిరుపేదలకు అండగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించండి అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు వెన్రెడ్డి రాజు, వరకల వెంకట్ కుమార్, ఉప్పల లింగస్వామి, ఎం బాలకృష్ణ, రాచకొండ రమేష్ బాబు, ఏపూరి సతీష్, అక్బర్ అలీ పాల్గొన్నారు.
అన్ని ప్రజలకే పంచటానికి ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మీరు అందరూ అవకాశం ఇచ్చారు. మీరు ఆశించిన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటం కోసం ఏర్పాటు చేసుకున్నాం. మనందరి సంస్కృతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా మహిళల్ని మనం మహాలక్ష్మిలాగా కొలుస్తాం. ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ తల్లులాగా, చెల్లెల్లాగా, మహాలక్ష్మిలాగా కొలవటమే కాదు, వాళ్ళు మహాలక్ష్మిలాగా నిలబడాలని, ఎదగాలని కూడా ఆశించి పెద్ద ఎత్తున మేము వారికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయటమే కాకుండా వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలకి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల లెక్క ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల్ని డ్వాక్రా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలందరికీ చేయాలని చెప్పి మీ ప్రజల ప్రభుత్వం ఈరోజు నిర్ణయం చేసిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. మేము దీనికి సంబంధించి హైదరాబాదులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరినీ పిలిచి కొన్ని లక్షల మంది మధ్య మేము ఆ రోజు ఏడవ తారీఖు డిసెంబర్ లేని రుణాలు బకాయిలకు సంబంధించిన చెక్ని మహిళలకు అందించాం.
అట్లాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ నీళ్ల కోసం అయితే మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఏ నిరుద్యోగ యువత యువకుల కోసం అయితే రాష్ట్రం తెచ్చుకున్నామో, వచ్చిన మరుక్షణం నుంచి ఒక్క రోజు కూడా వృధా చేయకుండా మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు అందించి ఈ ప్రభుత్వం నిరుద్యోగ యువత యువకుల కోసం కట్టుబడి ఉందని చెప్పి మేము చాలా స్పష్టంగా చేసి చూపించాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తా అని చెప్పాం. నిరుద్యోగ యువత యువకుల కోసం క్యాలెండర్ని ప్రకటిస్తా అని చెప్పాం, ప్రకటించాం. అట్లాగే నీటి పారుదల రంగానికి సంబంధించి ఏ నీళ్ల కోసం అయితే మనం తెచ్చుకున్నామో ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మునుగోడు శాసనసభ నియోజకవర్గానికి పనికొచ్చేటువంటి మూసీ నది కాలువల మరమ్మతులు ఆధునీకరణ కోసం పెద్ద ఎత్తున చేయాలని ఆల్రెడీ మేము నిర్ణయం చేసి ప్రకటించడం కూడా జరిగింది. అట్లాగే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ త్వరితగతిన ప్రయారిటైజ్ చేసుకొని ప్రారంభ అంటే పనులు ప్రారంభించి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చి తద్వారా సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేశాం. అందుకోసం మా సంకల్పం అంతా కూడా రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, మహిళలు బాగుండాలని, యువత బాగుండాలని, రైతాంగ సోదరులు బాగుండాలని పెద్ద ఎత్తున మేము ఆలోచన చేస్తున్నాం. కాబట్టే ఇంత మండుటెండల్లో సైతం ఈరోజు కాంగ్రెస్ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం కోసమే ఈరోజు వరుణ దేవుడు కూడా కరుణించి ఆశీర్వది చల్లటి జల్లుని ఈరోజు ఇక్కడ కురిపించి భువనగిరి శాసనసభ పార్లమెంటు నియోజకవర్గంలో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించడానికి శుభసూచకంగా ఈరోజు వర్షపు జల్లులు కూడా ఈరోజు ఈ ప్రాంతంలో మనందరి మీద ప్రకృతి కూడా మన ఆశీర్వదించినటువంటి విషయం కూడా మీ అందరు చెప్పదలుచుకున్నాం. ఈరోజు భారీ ఎత్తున ఈరోజు మునుగోడు చౌటుప్పల్ హెడ్ క్వార్టర్లో మునుగోడు శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని వేల మందితో భారీగా ర్యాలీ ఉన్నటువంటి కార్యక్రమం వర్షం రావటం వల్ల దాన్ని పెద్ద ఎత్తున వర్షం రావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ రోజుది ఇంకో రోజు పోస్ట్పోన్ చేసుకుని ఇంకో కార్యక్రమం చేస్తారు. ఈరోజు మీకు మొన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ చాలా స్పష్టంగా చెప్పాం, గతంలో ఆన్ గోయింగ్ ఉన్నటువంటి స్కీమ్స్ అన్నింటినీ అమలు చేస్తూ ఉంది. రైతు బంధువు సంబంధించి కానీ, లేకపోతే రైతుల బీమా సంబంధించి కానీ అన్నీ చేస్తామని చెప్పాం. చేసే కార్యక్రమాన్ని ఆన్గోయింగ్ స్కీమ్స్ ప్రకారం మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి అదే నెల నుంచి చేసుకుంటూ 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 వచ్చాం. ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రైతు బంధుకు సంబంధించి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆన్గోయింగ్ స్కీమ్లో భాగంగా గతంలోనే చేసుకుంటూ వచ్చాం. ఈరోజు అలా రైతుల్ని మేలు చేద్దామని ఆలోచన చేస్తూ ఉంటే కొద్దిమంది నాయకులు పోయి ముఖ్యమంత్రి మీద అక్కడ ఇక్కడ కంప్లైంట్ చేసి వస్తా ఉన్నటువంటి విషయం కూడా తెలుస్తుంది. రైతులకు వ్యతిరేకంగా నిలబడేటువంటి వ్యాపారస్తుల పార్టీ భారతీయ జనతా పార్టీ. అది ఎప్పుడు కూడా రైతాంగ సోదరులకు వ్యతిరేకంగానే పనిచేస్తుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా కూడా నేను చెప్తా ఉన్నాను. దయచేసి ఆ భారతీయ జనతా పార్టీ చెప్పినటువంటి మాటలను కానీ, లేకపోతే రైతాంగ సోదరులను మోసం చేసి పదేళ్లు పబ్బం గడుపుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి కానీ పొరపాటున ఒక్క ఓటు వేసినా అది వృధాగా అవుతుంది తప్ప తెలంగాణ ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదు, తెలంగాణ సంక్షేమానికి కూడా ఉపయోగపడదని చెప్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కేవలం కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలే కాదు, తెలంగాణ రాష్ట్రం ప్రజాప్రభుత్వంగా ఉండాలని కోరుకునేటువంటి ప్రతి పౌరుడు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి లోక్సభ స్థానానికి సంబంధించి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి చేయి గుర్తుపైన అత్యధిక శాతం ఓట్లేసి గెలిపించి పంపించవలసిందిగా మీ అందరినీ సౌహృదయంతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో జరుగుతున్న ఎన్నిక దేశ సంపద వనరులు ప్రజలకే ఉండాలని, దేశానికే ఉండాలని రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఓ పక్కన నిలబడి ఇండియా కూటమితో పోరాటం చేస్తున్నారు ప్రజల కోసం. ఇంకో పక్కన ఈ దేశ సంపద వనరులన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, వాళ్ళకి సంబంధించిన మిత్రులు అదాని, అంబానీ లాంటి వాళ్ళకి దోచిపెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండింటి మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో ప్రజల కోసం నిలబడి నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటూ ప్రజలకి మేలు జరుగుతుంది, ప్రజాస్వామ్యానికి మేలు జరుగుతుందని.